తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ Subhash Sharma గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మే 14 నుంచి కొన్ని గ్రహాలు మారుతున్నాయి అంటున్నారు.
అవునా,
మరి ఏ ఏ గ్రహాలు మారుతున్నాయి, అవి ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి, ముఖ్యంగా ఏ ఏ రాసుల పైన ప్రభావం ఉంటుంది?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. గ్రహాల యొక్క మార్పు వల్ల ప్రతి ఒక్క రాశి మీద ప్రభావం అనేటటువంటిది చూపిస్తూ ఉంటుంది. జాతకంలో ఎలా ఉంటుంది గ్రహ ఫలితాలంటే గనక మనకు 12 గడులు ఉంటాయి. 12 గడులలో ఏ ఒక్క గ్రహం మారినా ఆ యొక్క గ్రహం యొక్క ప్రభావం 12 గ్రహాల మీద, 12 రాసుల మీద పడుతుంది. 9 గ్రహాలు 12 రాసుల మీద ప్రభావం అనేటటువంటి చూపిస్తూ ఉంటుంది. అలాగే ఈ నెలలో మే నెలలో అంటే గనక 14వ తారీఖు రోజున ప్రధానంగా 2 గ్రహాలు మారుతున్నాయి. ఈ నెలలకు వచ్చేసరికి 4 గ్రహాలు మార్పు చెందుతూ ఉన్నాయి. మే 14 తర్వాత మారబోయేటటువంటి గ్రహాలు గురువు మరియు రవి గ్రహం అంటే సూర్యుడు. ఈ 2 గ్రహాలు మే 14వ తారీఖు రోజున మార్పు చెందబోతున్నాయి. ఈ 2 గ్రహాల యొక్క ప్రభావం వల్ల ద్వాదశ రాశుల వారి యొక్క ప్రభావము చాలా తీవ్రంగా కనిపిస్తబోతుంది. ఎందుకు అనంటే గనక గురువు యొక్క సంచారం వల్ల, గురువు యొక్క మార్పు వల్ల ఈ యొక్క 12 రాశుల యొక్క ప్రభావము ఆర్థిక వ్యవహారాల మీద, అలాగే వ్యాపారం మీద, అలాగే డబ్బు వ్యవహారికమైనటువంటి పరంగా, అలాగే సంతాన పరంగా కలిగేటటువంటి ప్రయోజనానికి కారకుడవుతాడు. Because ఏంటి అంటే గనక గురువు యొక్క మార్పు వల్ల మనిషి జీవితంలో ముఖ్యంగా కలిసి వచ్చేటటువంటివి ఏమిటి అని అంటే గనక గృహయోగము, పెళ్లి యోగము అంటే వివాహ యోగము, అలాగే ఆర్థిక పరమైనటువంటి యోగము, ఉద్యోగ యోగము, అలాగే సంతాన యోగము, అలాగే వృత్తిలో మార్పులు. ఈ 5-6 రకాలైనటువంటి మార్పులు గురువు యొక్క ప్రభావం వల్ల కలుగుతూ ఉంటాయి. అంటే గురువు అనుకూలించాడనుకోండి, వృత్తి వ్యాపారాదులలో మంచి సంపాదన ఏర్పడుతూ ఉంటుంది. పెళ్లి కానటువంటి వారు ఎవరైతే ఉన్నారో శీఘ్రంగా వివాహం జరిగేటటువంటి యోగం కనబడుతూ ఉంటుంది. అలాగే అప్పుల బాధతో ఎవరైతే బాధపడుతున్నారో, అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో లేదా అప్పుల సమస్యలతో అప్పుల ఊబిలో కూడుకుపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఆర్థిక పరంగా లాభదాయకంగా ఉండి అప్పులు తీర్చుకోవడానికి, రుణ బాధల నుండి విముక్తి పొందడానికి గురువు కారణమవుతూ ఉంటాడు. జీవితంలో సంతానం లేకపోవడంతో చాలామంది సతమతమైపోతూ ఉంటారు.
అవును.
అంటే ఈ మధ్యకాలంలో సంతానం అనేటప్పుడు ఎలా అయిపోతుంది, కృత్రిమ సంతానం పెరిగిపోతుంది.
నార్మల్గా జరిగే సంతానం ఏదైతే ఉంటుందో అది తగ్గిపోయేటటువంటి సూచనలు మనకు చాలా మట్టుకు కనిపిస్తున్నాయి. కనుక అలా దేవుడిచ్చినటువంటి ఈ యొక్క సంతాన భాగ్యాన్ని పొందడానికి గురువు కారణమవుతూ ఉంటాడు. అందుకే గురువుని పుత్రకారకుడు అన్నారు, ఐశ్వర్యకారకుడు అని అన్నారు. కాబట్టి నార్మల్గా జరిగేటటువంటి ప్రకృతి సహజ సిద్ధంగా జరిగే సంతాన భాగ్యం కలగడానికి ఈ సంవత్సరం గురువు కారణమవుతాడు. కాబట్టి గురువు యొక్క ప్రభావం వల్ల ఈ మే నెలలో ముఖ్యంగా కలిసి వచ్చేటటువంటి రాసులలో వృషభ రాశి వారికి అద్భుతంగా కలిసి వస్తూ ఉంటుంది. అలాగే కర్కాటక రాశి వారికి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే ధనస్సు, మకర, కుంభ, మీన రాశుల వారికి కలిసి వస్తుంది. ఎందుకు? గురువు యొక్క ప్రభావం వల్ల. ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా గురువు యొక్క ప్రభావం వల్ల వాటి యొక్క ప్రభావం తగ్గుముఖం పట్టి కొంతవరకు వాళ్ళందరికీ కూడా లాభదాయకంగా జరిగేటటువంటి యోగము ఈ యొక్క గురువు యొక్క మార్పు వల్ల కలుగుతూ ఉంటుంది. గురువు ఇప్పుడు మనకు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. తర్వాత మిథునంలోకి అడుగు పెడుతుంటారు మే 14వ తారీఖు తర్వాత. మళ్ళీ సూర్యుడు అనేటటువంటి వాడు ముఖ్యంగా మే 14 నుంచి జూన్ 15 వరకు వృషభ రాశిలో సంచరిస్తూ ఉంటాడు. కనుక ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావం వల్ల ముఖ్యంగా మకర కుంభరాశుల వారికి, అలాగే ఈ వృషభ రాశి వారికి, కర్కాటక రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోయేటటువంటి నెలలో కనిపిస్తున్నాయి. అంటే ముఖ్యంగా రవి యొక్క గ్రహ ప్రభావం వలన, అలాగే ఈ సంవత్సరం కూడా రవే రాజుగా నిలిచాడు. అంటే నవగ్రహాలకు అధిపతి అయినటువంటి వాడు సూర్య భగవానుడు. నిజంగా సూర్యుడి యొక్క అనుగ్రహం ఒక్కటి మనం పొందినా కానీ, సూర్య ఉపాసన చేసినా కానీ, చాలామంది సోమవారం ఉపవాసం ఉంటారు, గురువారం ఉపవాసం ఉంటారు, కొంతమంది వెంకటేశ్వర స్వామి వల్ల శనివారం ఉపవాసం ఉంటారు.
అవును.
కానీ అన్ని ఉపవాసాలలోకెల్లా గొప్పనైనటువంటి ఉపవాసము ఆదివారం ఉపవాసం ఉండడము. చాలా మట్టుకు ఆదివారం వచ్చిందంటే చాలామంది కడుపునిండా భోంచేసేస్తుంటారు, నానా రకాలైనటువంటి విధాన మొత్తం తినేస్తూ ఉంటారు. కానీ ఆదివారం ఉపవాసం ఉండడం వల్ల మిగతా 7 రోజుల ఉపవాసం ఉన్నటువంటి పుణ్య ఫలితం, నవగ్రహాలన్నిటికీ కూడా ఉపవాసం ఉన్నటువంటి పుణ్య ఫలితం కలుగుతుందని శాస్త్రమట. అందుకే నువ్వు ఏ రోజైనా ఉపవాసం ఉన్నా లేకపోయినా ఆదివారం ఖచ్చితంగా ఒక రోజు ఉపవాసం ఉంటే గ్రహాల యొక్క పీడ అనేటటువంటి తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకే సూర్యుడి యొక్క ఉపాసన చేసిన, సూర్యుడికి అర్ఘ్యం వదిలిన, సూర్య ఉపాసన, సూర్య ఆరాధన చేసిన విశేషమైనటువంటి పుణ్య ఫలితాలతో పాటు ఆరోగ్య అనుగ్రహం కూడా కలుగుతుంది. అంటే మనకున్నటువంటి దారిద్ర్యం తొలగిపోతుంది, అలాగే ఆరోగ్యం మనకు సహకరిస్తూ ఉంటుంది. దేహపీడ, శరీర పీడ, అనారోగ్య బాధ ఈ మూడు కూడా తొలగేటటువంటి అవకాశం ఉంటుంది.
మరి ఈ నెలలో కూడా గ్రహాలు కొన్ని మారుతున్నాయి అంటున్నారు కదా గురుగారు, మరి ఆ గ్రహాలు ఏంటి?
మనకు ఈ నెలలో మార్పు చెందేటటువంటి అంటే ఓవరాల్గా ఈ నెలలో మార్పు చెందేటటువంటి గ్రహాలు మే 14 తర్వాత సూర్యుడు మరియు గురు యొక్క మార్పు చెందుతుంది. ఆ తర్వాత వచ్చేసేసి రాహు, కేతు ఈ రెండు గ్రహాల యొక్క మార్పు. రాహు అనేటటువంటి వాడు అపసవ్యంగా సంచరిస్తూ ఉంటాడు. ఇప్పుడు మీనంలోకి ఉన్నాడు, తర్వాత కుంభంలోకి వస్తూ ఉంటాడు. కేతువు కన్యలో ఉన్నాడు, తర్వాత సింహంలోకి అడుగు పెడుతూ ఉంటాడు. కనుక ఈ 4 గ్రహాల యొక్క మార్పు అనేటటువంటిది ఈ యొక్క నెలలో తప్పకుండా దాని యొక్క ప్రభావం, ఇంపాక్ట్ అన్ని గ్రహాల మీద పడుతూ ఉంటుంది.
ఓకే.
అంటే నెగిటివ్ అనేటటువంటిది కాదు, కానీ పాజిటివ్. అంటే అందరికీ కూడా శుభం లాభమే కలుగుతుంది. దీనివల్ల భయపడాల్సిందో ఆందోళన పడాల్సిందో ఏమీ అవసరం లేదు. విషయానికి వస్తే కనుక ఈ నెలలో అంటే ఈ మే నెలలో గనక అత్యద్భుతంగా కలిసి వచ్చేటటువంటి రాసులు ఎవరంటే ధనస్సు, మకర, కుంభ, మీన. ఈ 4 రాసుల వారికి ఈ గ్రహాల యొక్క మార్పు వల్ల చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. దేనికంటే రాహుకేతువుల యొక్క మార్పు, ముఖ్యంగా రాహు మార్పు చెందుతున్నారు. రాహు కుంభరాశిలోకి ఎప్పుడైతే అడుగు పెడతాడో ఆ రోజున, అంటే రాహు ఎప్పుడు అడుగు పెడుతున్నాడో మే 18వ తారీఖు రోజున కుంభరాశిలోకి అడుగు పెడతాడు. రాహు కుంభరాశిలో ఎప్పుడైతే ప్రవేశం చేస్తాడో అప్పుడు వృషభ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. అలాగే కన్యా రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. మకర, కుంభరాశుల వారికి, ఈ రాశుల వారికి రాహువు కుంభంలో అడుగు పెడితే బాగుంటుంది. మళ్ళీ కేతువు కూడా సింహంలోకి అడుగు పెడతాడు కదా. కేతువు మార్పు వల్ల కలిసి వచ్చేటటువంటి రాశులు వృశ్చికం, ధనస్సు, మకర, మీనము. ఈ రాసుల వారికి అద్భుతంగా కలిసి వచ్చేటటువంటిది కేతు యొక్క ప్రభావం. కనుక ఈ 4 గ్రహాల మార్పు వల్ల జీవితంలో అత్యద్భుతంగా జరిగేటటువంటి రాసులు ఇవి జరుగుతాయి. ముఖ్యంగా జాతకం బాగా లేనటువంటి వారు
మరి ఈ రాసుల వారికి బాగుంది అంటున్నారు, మరి మిగతా రాసుల వారికి మిశ్రమంగా ఉన్న వాళ్ళకి లేదంటే కొంచెం బలహీనంగా ఉన్న వాళ్ళకి ఏమైనా పరిహారాలు పాటించాలి అంటారా?
తప్పకుండా పాటించాలి. ఎందుకంటే ఎవరికైతే గురుబలం బాగా లేదో, గురువు నీచంలో కానీ లేదా గురువు వాళ్ళ జాతకంలో యోగించలేనటువంటి కారణం చేత కొన్ని ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కానీ, లేదా ఉద్యోగ పరంగా కానీ, సంతాన పరంగా కానీ, లేదు అంటే వ్యవహారిక పరంగా కొన్ని నష్టాలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దాని ప్రభావం తొందరగా పోవాలన్నా, దాని నుంచి అధిగమించాలన్నా, బయటపడాలన్నా గురు చరిత్ర పారాయణం చేసుకోవాలి. అలాగే గానగాపూర్ దత్తాత్రేయ స్వామిని దర్శించాలి. ముఖ్యంగా గురుచరిత్ర పారాయణం బ్రాహ్మడి ద్వారా కానీ, లేదా స్వయంగా మీరు చేసుకునే అవకాశం ఉంటే వాళ్ళు చేసుకోవడం ద్వారా గురుబలం పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. నిజానికి చాలామందికి జీవితంలో అంటే సర్వసాధారణంగా మనిషి కోరుకునేటటువంటివి ఏంటి అంటే ఒక ఇల్లు కోరుకుంటాడు, వృత్తి వ్యాపారం బాగుండాలని కోరుకుంటారు, సంతానం బాగుండాలని కోరుకుంటారు, అలాగే ఉద్యోగంలో మంచి భవిష్యత్తు కావాలని కోరుకుంటారు. ఈ 4 కావాలి అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా గురుబలం కావాలనుకుంటే, చాలామంది గురుబలం లేకపోవడంతో చాలా రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. జాతకంలో ఒక గురుగ్రహం బాగుంటే మిగతా ప్లానెటరీ పొజిషన్లో ఏ గ్రహం బాగా లేకపోయినా దాని యొక్క ప్రభావం అంతగా ఉండదు. కానీ గురుగ్రహం గనక బాగా లేకపోతే మనిషి అనేక రకాలుగా కష్ట నష్టాలను పడుతూ ఉంటాడు. కాబట్టి గురుబలం పెరగాలన్నా, గురుబలము మనకు అనుకూలంగా కలగాలన్నా దత్తాత్రేయుడి యొక్క ఉపాసన చాలా అత్యద్భుతమైనటువంటి విధానం. కనుక ఈ గాణగాపూర్ క్షేత్రానికి అడుగు పెడితే చాలు సగం పాపాలు తొలగిపోతాయి. అక్కడ గురు చరిత్ర పారాయణం చేసినా అక్కడ చాలా రకాలైనటువంటి కుక్కలు సంచరిస్తూ ఉంటాయి. వాటికి రొట్టెలు పెట్టిన విశేషమైనటువంటి పుణ్య ఫలితంతో గురుబలం పెరిగిపోతుంటుంది.
ఓకే.
లేదు మేము అవన్నీ చేసుకోలేమండి, ఇంట్లోనే మాకు పరిహారం కావాలి అని అనుకునేటటువంటి వారికి గురువుకి సంబంధించినటువంటి మంత్రం దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం వందనీయం త్రిలోకేశం తం నమామిం బృహస్పతిం అనేటటువంటి ఈ మంత్రాన్ని రోజుకి 108 సార్లు పఠనం చేసుకుని, మననం చేసుకుని, చదువుకొని మీరు ఏదైనా పనిలోకి వెళ్ళండి. తప్పకుండా గురువు యొక్క బలము మీకు ప్రతినిత్యం మీకు తోడుగా ఉంటుందండి.
అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ మంత్రాన్ని పఠించవచ్చు కదా గురుగారు, గురువు బలం కోసం?
గురుబలం లేనటువంటి వారు ముఖ్యంగా పఠించాలి. ఇది గురుబలం ఉన్నటువంటి వారు పఠిస్తే మరింత పుణ్యం కలుగుతుంది, మరింత లాభం చేకూరుతుంది.
ఇంకా మంచిది.
ఇది ఎవరైనా చేసుకోవచ్చు. గురుబలం లేనటువంటి వారికి కొన్ని పీడలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి కాబట్టి అలాంటి వారు తప్పకుండా చేసుకోవాలి.
చేసుకోవాలి.
ఇంకా గురుబలం ఉన్నటువంటి వారు చేసుకున్న గురుబలం రెట్టింపు అవుతుంది.
అవును.
కాబట్టి దాని ద్వారా అంత శుభమే జరుగుతుంది తప్ప ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ రకమైనటువంటి విధానాన్ని పాటించండి. వీలైతే కుక్కలకు గోధుమ రొట్టెలు కానీ జొన్న రొట్టెలు కానీ సమర్పించే ప్రయత్నం చేయండి. అలాగే గురుబలం ఇంకా పెరగాలి అంటే రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు మొదట్లో చీమలు తిరుగుతూ ఉంటాయి.
అవును.
వాటికి కాస్త చక్కెర వేయండి. దాని ద్వారా కూడా గురుబలం పెరుగుతూ ఉంటుంది. చాలామంది అనుమానపడతారు, ఏంటంటే గురుబలం పెరగాలంటే వీటన్నిటికీ కూడా మనం వేస్తే ఎలా గురుబలం పెరుగుతుంది అనేటటువంటిది. నిజానికి శాస్త్రం అనేటటువంటిది ఎలా ఉంటుందంటే క్షుణ్ణంగా పరిశీలిస్తే దాని యొక్క ప్రభావం మనం ఆలోచిస్తే ఎప్పుడైతే మనము ఈ జీవజంతువులకు కానీ పశుపక్షాదులకు కానీ ఈ లోకంలో సంచరించే 84 లక్షల జీవరాశులలో 84 కోట్ల జీవరాశులు ఉంటాయి. వాటికి ఆహారం పెట్టడం ద్వారా ఏమవుతుంది అని అంటే గనక ఏ ఒక్క జీవరాశి అయితే మనం పెట్టినటువంటి భోజనం తింటుందో దాని యొక్క పుణ్య ఫలితం మన జీవితంలో 100 రెట్లు వస్తుందని సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పిన శివపురాణంలో మనకు అర్థమవుతుంది. ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే లోతుగా అంటే క్షుణ్ణంగా పరిశీలిస్తే అర్థమవుతాయి.
పరిశీలి
చాలామంది ఏమనుకుంటారంటే దీనికి పెట్టడం వల్ల మనకేం గురుబలం పెరుగుతుంది, ఇవన్నీ కూడా అపోహలు అని కొట్టిపడతారు. కానీ పురాణాలలో, వేదమునందు, జ్యోతిషమునందు అనేక తార్కాణాలు ఉన్నాయి. అవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తే వీటికి పెట్టినటువంటి ఒక్క చీమ తింటే 10 జన్మల పాపాలు పోతాయట. అలా మనం వేసినటువంటి చక్కెర కొన్ని వందల చీమలు తింటాయి.
తింటాయి,
అన్నటప్పుడు మనం చేసుకున్న పాపాలు తొందరగా తొలగిపోతే గురువు యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది.
కలుగుతుంది.
అలాగే మనం అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతాం. అందుకే గురుబలం పెరగాలన్నా, గురువు యొక్క అనుగ్రహం కావాలన్నా ఈ రకమైనటువంటి పద్ధతులు చేసుకుంటే విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది.
రైట్ గురుగారు, చాలా చక్కని సులువైన పరిష్కారాలు తెలియజేశారు గురుగ్రహం యొక్క అనుగ్రహం కలగడానికి. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.
చూస్తున్నారు కదండి, మే 14 నుంచి కొన్ని గ్రహాలు మారుతూ ఉన్నాయి. అయితే ఏ రాశులపైన ప్రభావం ఉంటుంది, అలాగే గురుగ్రహం యొక్క అనుగ్రహం కోసం కూడా చక్కని పరిహారాలు, సులువైన పరిహారాల్ని గురుగారు తెలియజేశారు. మీరు తప్పకుండా పాటించి చూడండి. అలాగే చూస్తూనే ఉండండి sumantv. నమస్తే.